నా ప్రియమైనటువంటి భారత మరియు ఇతర దేశాలలో ఉన్నటువంటి నా క్రైస్తవ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Praise the Lord. మనం చూస్తూ ఉంటే మతోన్మాదం అనేది బాగా పెరిగిపోతూ ఉంది భారతదేశంలో. భారతదేశంలో నుంచి తీసుకుంటే రాను రాను మన తెలంగాణలో కూడా అతి భయంకరమైన మతోన్మాదం పెరిగిపోతోంది. మతోన్మాదులు పాస్టర్లపై చేస్తున్నటువంటి దాడులు చాలా ఎక్కువైపోయాయి. కానీ క్రైస్తవ్యంలో క్రైస్తవులు ఎవరు పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్లభ్యమైన ఒక పరిస్థితి, చాలా బాధాకరంగా ఉంది. నిన్న ఆగస్టు 15 మనకు వచ్చిన సమాచారం ప్రకారం నిన్న ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకునే సందర్భంలో నాకొచ్చిన సమాచారం మేరకు నాకు మన బ్రదర్, నా ఫాలోవరు, మన ఆదెర్ల రవి యూట్యూబ్ ఫాలోవరు, మనందరి ఫాలోవర్ అయినటువంటి ప్రసాద్ గారు అని ఒక బ్రదర్ నాకు ఈ విషయాన్ని ఫోటోతో సహా నాకు పంపించారు. ఈ విషయాన్ని, ఈ ఫోటో చూస్తే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఇదంతా మొత్తం బ్లడ్, షర్ట్ మొత్తం, టీ షర్ట్ మొత్తం బ్లడ్. ఈ ఫోటోని నేను చూపించడానికి పాసిబుల్ కాదు, ఎందుకంటే యూట్యూబ్ రక్తాలతో కూడుకున్నటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోదు. తీసుకోకపోగా దానికి కొన్ని రిస్ట్రిక్షన్లు వేసి కొన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. అందుమూలాన నేను ఈ ఫోటో చూపించలేకపోతున్నాను. పాసిబుల్ అయితే థంబ్నెయిల్ మీద బ్లర్ చేసి పెడతాను. కానీ అతి దారుణాతి దారుణంగా మొహం అంతా రక్త చిత్తమై ఉన్నది. మొత్తం రక్తం, మొత్తం అంతా రక్తపాతం అయిపోయింది. భారతదేశం ఒక లౌకిక విధానంలో కూడుకొని భారతదేశం సాంప్రదాయాలకు నిలయమని చెప్పి, భారతదేశం ఒక మంచి దేశం, భారతదేశంతో మనం పోల్చుకుంటే ఏరే దేశాలు ఏమీ పనికిరావు అని మాట్లాడుకునేటోళ్ళం ఒకప్పుడు, ఒకానొకప్పుడు. కానీ ఇప్పుడు భారతదేశంలో ఉండి చేస్తున్న మతోన్మాదులంతా ఇంకా ఒక దుర్మార్గమైన వ్యవస్థ ఈ భారతదేశంలోనే ఉంది, ఈ భారతదేశ ప్రజలే అని మనం మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితి మనకి ఈరోజు ఏర్పడింది. భారతదేశంలో పుట్టి పెరిగి, ఇక్కడే పుట్టి, ఇక్కడే నివసించి, ఇక్కడే మనం అనేక ప్రజల మధ్య బ్రతుకుతున్న మనకు ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడినందుకు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎవరైతే ఏంటి, హిందూ పూజారి అయితే ఏంటి, ముస్లిం వాళ్ళు నమాజ్ చేసుకునే వాళ్ళు అయితే ఏంటి, క్రైస్తవుల్లో పాస్టర్లు అయితే ఏంటి, మీకు ఏంటి మీ సమస్య ఏంటి? అసలు పాస్టర్లనే మీరు టార్గెట్ చేసి కొట్టాల్సిన అవసరం, చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఆగస్టు 15న భారతదేశాన్ని అందరం ఐక్యమత్యంతో కుల మత భేదాలు లేకుండా జరుపుకోవాల్సిన పరిస్థితి రోజు ఒక సాధారణమైన రోజు మీరు చేస్తున్నారంటే మాకు అలవాటు అయిపోయింది, మీరు చేస్తానే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాం. కానీ భారతదేశానికి ఒక రోజు అనేది ఉంది, ఆగస్టు 15 అని, జనవరి 26 అని. మనం ఆ రోజు అనేక కులాలు మతాలు ఏది లేకుండా ఒక మనిషి ఒక మనిషి కనబడితే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. ఎవరో తెలియకపోయినా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నాం. ఎవరో తెలియకపోతే అలింగనాలు చేసుకొని కౌగిలించుకున్నాం. ఇది ప్రేమ. ఈ ప్రేమను మొత్తం తుంగలో దొక్కేసి బురదలో బారేసి పాస్టర్లను కొట్టి చంపడం, నరకడం, హింసించడం అనేది చాలా దుర్లభమైన పని. ఈ పని ఏం జరిగిందో క్లియర్ కట్గా నేను చదివి మీ అందరికీ వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. తెలంగాణలో అంటే మనం నివసించే రాష్ట్రంలో పాస్టర్పై దాడి, ఒక క్రైస్తవ పాస్టర్ ప్రార్థన చేసుకునే పాస్టర్పై దాడి జరిగిందట. అది అంతా ఆషామాషిగా కాదు, ఫోటోలో చూస్తే అయ్యో మీరు అనుకుంటారు. హైదరాబాద్ గాజుల రామారం JNNURM కాలనీలోని దైవకృప ప్రార్థనా మందిరం. దైవకృప ప్రార్థనా మందిరంలో పాస్టర్ గారు ఉన్నారు. పాస్టర్ గారి పేరు దైవప్రసాద్. ఈ దైవప్రసాద్పై కొంతమంది యువకులు గురువారం రాత్రి తీవ్రంగా కొట్టి, ఎట్లా మామూలుగా కాదు, స్వాతంత్ర దినోత్సవం రోజు చాక్లెట్లు బిస్కెట్లు పంచి పెడతాం మనమైతే. కులము నిన్న మీరు అందరూ చూసే ఉంటారు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని వందల మందికి మనం పండ్లు పంచాం. అందులో అనేక మంది ముస్లింలు ఉన్నారు, 99% హిందువులు ఉన్నారు, 1% కూడా 0.1% కూడా క్రైస్తవులు ఉన్నారో లేదో నాకు తెలియదు. కానీ మనకి కులం లేదు, మనకి మతం లేదు. మనం అటువంటి వారికి సాయం చేద్దామనేసి మనం పోయి స్వాతంత్ర దినోత్సవం రోజు ఒక మంచి కార్యక్రమం చేయాలని మనం పోయి పండ్లు పెడతా ఉన్నాం, మనం పోయి భోజనాలు పెడతా ఉన్నాం, మనం పోయి ప్రేమనిస్తూ ఉన్నాం, మనం అనేక మందికి చాక్లెట్లు బిస్కెట్లు పంచి పెడతా ఉన్నాం, ఒక పండగ చేసుకుంటా ఉన్నాం. భారతదేశంలో అనేక పండుగలు ఉన్నాయి, అన్నింటినీ మనం గౌరవిస్తాం. కానీ జనవరి 26 ఆగస్టు 15 అనేది భారతదేశం మొత్తానికి ఒక పెద్ద పండగ.
అటువంటి పండుగ రోజు ఒక పాస్టర్ గారిని పైశాచిక ఆనందంతో దైవ ప్రసాద్ అనే ఒక పాస్టర్ గారిపై కొంతమంది యువకులు గురువారం రాత్రి తీవ్రంగా కొట్టి చర్చి అద్దాలు పగలగొట్టి ఏం చేశారట? చర్చి అద్దాలు మొత్తం పగలగొట్టి, అది మనం నిన్న చేసుకునే సెలబ్రేషన్ ఏంటంటే, మతోన్మాదులు నిన్న చేసుకున్న సెలబ్రేషన్ ఏంటంటే, ప్రపంచం మొత్తం అదో ఏదో ప్రజలకు సేవ చేయాలని అనుకుంటా ఉంది, మనం కూడా చేసాం. కానీ ఈ మతోన్మాదులు చేసింది ఏంటంటే, ఆగస్టు 15న వాళ్ళ సెలబ్రేషన్ ఏంటంటే, పాస్టర్ దైవప్రసాద్ పై కొంతమంది యువకులు గురువారం రాత్రి తీవ్రంగా కొట్టి చర్చి అద్దాలు పగులగొట్టి లోపల ఉన్న అన్ని వస్తువులు గందరగోళం చేసి, లోపల ఉన్న అన్ని వస్తువులను గందరగోళం చేసి చర్చి లోపల పులిపీటను, చర్చి లోపల ఉన్నటువంటి పులిపీట ఉంటుంది పాస్టర్ గారి ముందు, ఆ పులిపీటను పడేసి, ఆ పులిపీటను ఏం చేశారు? పడేసిరట. పడేసి లైట్లు అన్నీ పగలగొట్టి, లైట్లు మొత్తం పగలగొట్టి అంటే మొత్తం ధ్వంసం చేసి గందరగోళం సృష్టించారు. పాస్టర్ గారికి ప్రస్తుతం మల్లారెడ్డి హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. ఏంటి భారతదేశంలో ఏ దయ్యం కూసుంది? కనిపించని దెయ్యం కంటే ఈ కనిపించే ఈ మనుషులను చూస్తే భయమేస్తోంది. అడవుల్లో ఉండే క్రూర మృగాల కంటే ఊళ్ళల్లో నివసించే ఈ మతోన్మాదుల చేతిలో క్రైస్తవ్యం నాశనం అయిపోతూ ఉంది. ఒకానొక టైంలో కరోనా వచ్చి దేశాన్ని మొత్తం, ప్రపంచాన్ని మొత్తం సర్వదా నాశనం చేసి అవస్థలు పడుతూ ఉన్నారు. ఆ ఎఫెక్ట్ తోటి వేసిన ఇంజక్షన్లకి ఇప్పుడు హార్ట్ అటాక్లు వచ్చి రోజుకొకటి చస్తూ ఉన్నాడు. ప్రపంచం మొత్తం ఆరోగ్యం పరిస్థితులు బాగాలేక, ఒక పూట తింటే ఇంకొక పూటకు తిండి లేక, చిన్న పిల్లల నుంచి షుగర్లు, బీపీలు, రోగాలు వచ్చి ఒక్కొక్కడు అవస్థావ్యస్తమైపోయి అవస్థలు పడుతూ ఉన్న ఈ సమయంలో ఒక పూట తింటే మరో పూట బువ్వ లేక, తిండి లేక, కట్టుకోవటానికి బట్టలు లేక, పడుకోవటానికి ఒక చిన్న టికానీ లేక, ఒక ఇల్లు లేక నానా బాధలు పడుతున్నటువంటి భారతదేశంలో ఇప్పుడిప్పుడే అంతో ఇంతో డెవలపింగ్ కంట్రీ ఇండియా అని చెప్పుకుంటున్న ఇతర దేశాలు ఆ భారతదేశం డెవలపింగ్ కంట్రీ అని చిన్న చిన్న ముచ్చట్లు చెప్పుకోకముందే పురిట్లోనే పసిబిడ్డను అబార్షన్ చేసి చంపేసిన విధంగా భారతదేశ సాంప్రదాయాలను మొత్తం తొంగలో తొక్కి నాశనం చేస్తూ భారతదేశానికి ఉన్న గౌరవాన్ని మొత్తం నాశనం చేస్తున్న ఈ మతోన్మాదులను మనం ఏం చేయాలి? ఖబర్దార్, కుక్క నోటికి చెప్పు దెబ్బల ప్రతి క్రైస్తవుడు ముందుకు రావాలి. ముందుకు రావడం నీకు చేత కాదా? నాలాంటి వాడు ఎందరో ఉన్నారు, నేను అందులో ఒకడిని. అటువంటి వారికి మీరు మ్యాన్ పవర్ ఇవ్వండి, మనీ పవర్ ఇవ్వండి. రేపొద్దున నాలాంటి వాడు కొంతమంది నాలాగా సమాజంలో పనిచేస్తున్న వాళ్ళు దేనికోసం భయపడుతున్నారు, ముందుకు రావడం లేదన్న సీక్రెట్ మీకు ఏమైనా తెలుసా? నాలాంటి వాడు, నాలా పనిచేస్తున్న వాళ్ళు, నేను కూడా అందులో ముందుకు రావాలి అంటే ఎందుకు భయపడుతున్నామో తెలుసా? రేపొద్దున మనకి ఆర్థిక పరిస్థితులు సక్రమంగా లేవు కదా, ఒకవేళ ముందుకు వెళ్తే ఏమైనా పరిస్థితులు అటు ఇటు అయిపోయి కేసులయ్యి జైళ్ళ పాలై కోట్ల పాలైతే కోట్లల్లో లాయర్ల చుట్టూ డబ్బులు పెట్టాలి, పోలీసుల చుట్టూ డబ్బులు పెట్టాలి, తర్వాత చాలా పనులు ఉంటాయి, రాకపోకలు. ఎవడు పట్టించుకోకపోతే నా బ్రతుకు కుక్క కంటే దారుణంగా మారుతుంది అని భయపడి చాలామంది ప్రజలు ముందుకు రావట్లేరు. నాలాంటి ధైర్యవంతులు, అందులో నేను ఒకరిని. అటువంటి వారిని మీరు ఆదరించరు. దొంగలకి ఇస్తారు మీరు, దొంగలకి. ఆ దొంగలు వాడు అక్కడ ఫ్లాట్ కొంటాడు, వాడొక ఫ్లాట్ కొంటాడు, ఈడొక ఫ్లాట్ అంటాడు, వాడొక చర్చి అంటాడు, ఈడొక ఫ్లాట్ అంటాడు, ఈడొకటి అంటాడు. ఇటువంటి దొంగల్ని మీరు గమనించి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టి కొంచెం నీతి, నిజాయితీ, నిబద్ధత ఈ బ్రదర్ అయితే చేయగలుగుతాడు, చేస్తున్నాడు, ఈయనలో అది ఉంది అని తెలిసిన వారికి మీరు మ్యాన్ పవర్ ఇవ్వాలి. అంటే మనుషులు తండోపతండాలుగా వచ్చి ధర్నాలకి, రాస్తారోకలకి, లేకపోతే ఎవరైతే అవస్థలు పడుతున్న పాస్టర్లను కోటి చిట్టి చంపుతా ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి పరామర్శించడానికి మీరంతా ముందుకు రావాలి. అలాగే ఆర్థిక పరిస్థితి అనేది చాలా ముఖ్యమైన విషయం, చాలా ముఖ్యమైనది. మీరు ఎన్నో చేస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా ఖర్చులు పెడతా ఉంటారు. దేవుడి కోసం కష్టపడి ముందుకు పోయే వారి కోసం ఎందుకు మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టలేరు? ఎందుకు మాట్లాడలేరు? ఒకరోజు దేవుడికి ఎందుకు కేటాయించి, టైం కేటాయించి మీరు రాలేరు? రావచ్చు కదా. మాకేముందా బాధ్యత? దయచేసి అర్థం చేసుకోండి, గమనించండి. తెలంగాణలో కూడా దౌర్భాగ్యాలు, నీచాలు మరో మణిపూర్ను చేయడానికి మరి ఈ మతోన్మాదులు మనతో పోట్లాడుతున్నారు.
అర్ధరాత్రి పాస్టర్ గారిని కొట్టారు అని అంటే ఇది పకడ్బందీ ప్లాన్, పకడ్బందీ ప్లాన్. ఎందుకు పకడ్బందీ ప్లాన్? డే టైంలో వచ్చి కొట్టొచ్చు కదా, అర్ధరాత్రి ఎందుకు పోయారంటే అర్ధరాత్రి పాస్టర్ అమ్మ పాస్టర్ గారే ఉంటారు, ఇద్దరే ఉంటారు, అక్కడ మ్యాన్ పవర్ లేదు, మనుషుల సంఖ్య తక్కువ, వాళ్ళ కొంపలో ఇద్దరే ఉంటారు, వాళ్ళ కుటుంబంలో ఇద్దరే ఉంటారు, వాళ్ళ గృహంలో ఇద్దరే ఉంటారు, వాళ్ళ హోంలో ఇద్దరే ఉంటారు, అక్కడ నో నీడ్, వాళ్ళకి ఎవరు సహాయం చేసేవాడు ఎవడు లేడు, కాబట్టి మనం ఆడుకోవచ్చు ఫుట్బాల్ అనుకొని వచ్చారు మతోన్మాదులు. బలి చేసిర్రు ఆయన రక్తపాతాలు, ఈ ముఖం అంతా రక్తమే, షర్ట్ అంతా రక్తమే. ఆ ఫోటో నేను మీకు చూపిస్తే యూట్యూబ్ ఒప్పుకోదు, నా వీడియోని డిలీట్ చేస్తుంది. మీరందరూ ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ ఫోటో పెట్టలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. ఎంతోమంది మీకు పెట్టే ఉంటారు. ఒకవేళ ఈ వీడియో నేను గ్రూప్లలో పెట్టింటే ఆ ఫోటోను కూడా నేను మీకు పంపిస్తాను. అంత దారుణం, అంత దారుణం, అంత దారుణం. కాబట్టి క్రైస్తవులారా, మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, మీరు రండి. మ్యాన్ పవర్ కావాలి, మనీ పవర్ కావాలి. ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే పోరాడుతున్నారో, ఎవరైతే పోట్లాడుతున్నారో వారికి, నాలాంటి వారికి కొంచెం మీరు ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తూ, మరి ఇటువంటి గొడవలకి మీరు కూడా వచ్చి అందరినీ ఆదుకుంటారని, మానసికంగా బలపరుస్తారని, వారి కోసం ముఖ్యమైన ఆయుధం ప్రార్థిస్తారని తెలియజేస్తూ, నేను మీ Aderla Ravi. అందరికీ ప్రైజ్ లార్డ్, ఆమేన్.